నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జహరా రోడ్డులో భారీ రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సోమవారం జహరా దిశలో అమగరా బ్రిడ్జి ముందు బోల్తా పడిన ట్రక్కు మరియు 3 వాహనాలు ఢీకొన్న సంఘటన తర్వాత రోడ్డులోని 4 లైన్ల రోడ్లు ఏదైతే ఉన్నాయో పోలీసులు అయితే మూసివేయడం జరిగింది. దీనివల్ల ఆ యొక్క ప్రాంతంలో ట్రాఫిక్ జామ్ అయితే అయ్యింది. రద్దీని తగ్గించడానికి మరియు భద్రతను నిర్ధారించడానికి మిసిల్లా నుంచి జహరా వైపు వెళ్లే వాహనదారుల కోసం వాహనాల రాకపోకలను దోహా లింక్ రోడ్డు వైపు మళ్లించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. రోడ్డును క్లియర్ చేయడానికి మరియు బోల్తా పడిన ట్రక్కును రోడ్డు పక్కకు తీసివేయడానికి, రోడ్డు పక్కన పెట్టేదానికి ప్రమాదం జరిగిన ప్రదేశంలో అత్యవసర ఎమర్జెన్సీ టీంలు అయితే పనిచేశాయని చెప్పేసి సాధారణ ట్రాఫిక్ను పునరుద్ధరించడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నాము. అయితే అప్పటి వరకు వాహనదారులు జాగ్రత్తగా వాహనాలు నడపాలని చెప్పేసి ప్రస్తుతం అయితే ఆ యొక్క రోడ్డు క్లియర్ అయిపోయింది, వాహనాల రాకపోకలు కొనసాగుతూ ఉన్నాయి. కానీ ఈ యొక్క భారీ రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. చాలా మందికి స్వల్పంగా గాయాలయ్యాయని చెప్పేసి ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.